రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు వరి సాగులో కలుపు నివారణ మరియు దిగుబడి పెంచే మార్గాలు అన్వేషించి చేసుకుందాం. వరి సాగులో విత్తన ఎంపికతో పాటు సరైన కలుపు యాజమాన్య పద్ధతులు పాటిస్తే సాగు ఖర్చు తగ్గి మంచి దిగుబడులు సాధించవచ్చు. నేరుగా విత్తిన వరిలో సమగ్ర కలుపు యాజమాన్యం. ఈ పద్ధతిలో రైతులు తొలకరి వర్షాలు పడిన వెంటనే సరైన పదును ఉన్నప్పుడు వరి విత్తనాలు నేరుగా విత్తి వర్షాధారంగా లేక ఆరుతడి పంటగా సాగు చేస్తూ కాలువల ద్వారా నీరు అందుబాటులోకి వచ్చిన అనంతరం మాగాణి సరిగా సాగు చేస్తారు. మాగాణి వరిగా సాగు చేస్తారు. ఈ పద్ధతిలో రసాయనాలతో కలుపు నిర్మూలన 3 దశల్లో చేయాలి. విత్తడానికి ముందు పొలంలో తుంగ, గరిక, దర్భగడ్డి, ఊద వంటి మొండి జాతి కలుపు మొక్కలు ఎక్కువగా ఉన్నప్పుడు, తొలకరి వర్షాలు పడి కలుపు ఏపుగా పెరుగుతున్నప్పుడు 1 లీటరు నీటికి 5 మిల్లీల పారాక్వాట్ 24% రసాయనాన్ని లేదా గ్లూఫోసినేట్ అమ్మోనియం 13.5 ద్రావణాన్ని 4 మిల్లీలీటర్లు అదంతా లీటర్ నీటికి కలిపి ఎక్కడ కలుపు ఉంటే అక్కడ పిచికారీ చేయాలి. ఈ మందు స్ప్రే చేసిన 10-15 రోజుల తర్వాత పొలం దున్ని వరి విత్తుకోవచ్చు. విత్తిన వెంటనే 1-2 రోజుల్లోపు వరి విత్తిన వెంటనే లేకుంటే 1-2 రోజుల లోపల తేమ ఉన్నప్పుడు ఎకరాకి 1 లీటరు పెండిమిథాలిన్ 30% లేదా 700 మిల్లీలీటర్లు పెండిమిథాలిన్ 38.7 ద్రావణం 400 ml ప్రిటిలాకోర్ 50% 200 లీటర్లు నీటిలో కలిపి పిచికారీ చేయాలి. విత్తిన 15-20 రోజుల మధ్య ఏం చేయాలంటే వరి విత్తిన వెంటనే 1-2 రోజుల్లోపు కలుపు మందు పిచికారీ చేయలేకపోతే పొలంలో ఊదా వంటి గడ్డి జాతుల మొక్కలు ఉంటే ఎకరాకి 400 మిల్లీలీటర్లు సైహానో బ్యూటైల్ 10% 200 లీటర్ నీటిలో కలిపి ఉంటే ఎకరాకి 100 ml బీస్ పైరిబాక్ సోడియంను 10% 200 లీటర్ నీటిలో కలిపి విత్తిన 15-25 రోజుల మధ్య పిచికారీ చేయాలి. విత్తిన నెల రోజుల తర్వాత పొలంలో వెడల్పాకు కలుపు మొక్కలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎకరాకి 400 గ్రాముల 2x4 x D sodium salt 80% 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. ఈ మందు స్ప్రే చేసినప్పుడు పైరు కొంచెం ఎర్రబడుతుంది కనుక పైపాటుగా నత్రజని ఎరువుని వేసుకోవచ్చు. లేదా ఎకరాకి 50 గ్రాముల ఇథాక్సీ సల్ఫరస్ 15 గ్రాములు లేదా 8 మోటాసల్ఫూరామైథిల్ ప్లస్ క్లోరోమ్యూరాన్ ఇథైల్ 20% పొడి మందు 200 లీటర్ల నీటిలో కలిపి కలుపుపై పడేటట్లు పిచికారీ చేయాలి. దమ్ము చేసిన పొలంలో నేరుగా విత్తుకోవడం. వరి విత్తిన 3 లేక 5 రోజుల్లోపు పొలంలో నీరు పలచగా ఉన్నప్పుడు ఎకరాకి 35-40 గ్రాముల ఆక్సాడయాజిల్ 80% లేదా 80 గ్రాముల పైరజోసల్ఫెరాన్ ఇథైల్ 10% మందులలో ఏదో ఒక దానిని మందుగా అర లీటరు నీటిలో కలుపుకొని ద్రావణాన్ని 20 కేజీల పొడి ఇసుకలో కలిపి సమంగా చల్లాలి. ఈ మందు చల్లిన 2-3 రోజుల వరకు పొలంలోని నీరు బయటకు పోనివ్వడం కానీ, బయట నీరు లోపలికి పొలంలోకి పెట్టడం కానీ చేయరాదు. వరి విత్తిన 15-20 రోజుల మధ్య పొలంలో ఊద వంటి గడ్డి జాతి మొక్కలు ఎక్కువగా ఉంటే ఎకరాకి 400 మిల్లీలీటర్లు సహైనోపాస్ బ్యూటైల్ 10% 200 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేయాలి. లేదా వెడల్పాకు కలుపు ఎక్కువగా ఉంటే ఎకరాకి 100 మిల్లీలీటర్ల బిస్ పైరిబాక్ సోడియం 10% 200 లీటర్ల నీటిలో కలిపి విత్తిన 15-25 రోజుల మధ్య పిచికారీ చేయాలి. విత్తిన తర్వాత నెల రోజుల తర్వాత ఏం చేయాలంటే, విత్తిన నెల రోజుల తర్వాత పొలంలో వెడల్పాకు కలుపు మొక్కలు ఎక్కువగా ఉంటే ఎకరాకి 400 గ్రాములు 2.4 సోడియం సాల్ట్ 80% 200 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయాలి. ఈ మందు స్ప్రే చేసేటప్పుడు పైరు కొంచెం ఎర్రగా పడుతుంది కనుక పైపాటుగా నత్రజని ఎరువును వేసుకోవచ్చు. లేదా ఎకరాకి 50 గ్రాముల ఇథాక్సీ సల్ఫ్యూరస్ 15% లేదా 8 గ్రాముల మెటాసల్ఫ్యూరస్ మిథైల్ ప్లస్ క్లోరోమిరాన్ మ్యూరాన్ ఇథైల్ 20% పొడి 200 లీటర్ల నీటిలో కలిపి కలుపుపై పడేటట్లు పిచికారీ చేయాలి. మాగాణి వరి నారుమడి నారుమడిలో ఊద నిర్మూలనకు ఒక ఎకరా నారుమడికి ప్రిటిలాక్లోర్ 50% ద్రావణం 400 మిల్లీలీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపి నారు మడిలో లేక 2-3 రోజుల్లో పిచికారీ చేయాలి. లేదా విత్తిన 14-15 రోజులప్పుడు ఊద నిర్మూలనకు ఎకరం నారుమడికి 400 మిల్లీలీటర్లు సహలోపాస్ బ్యూటైల్ 10% 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. ఊదా, ఎడల్పాకు కలుపు మొక్కలు నారుమడిలో ఉన్నప్పుడు నారుమడి విత్తిన 15 రోజులకు ఎకరాకి 100 మిల్లీలీటర్ల బీస్ పైరిబాక్ సోడియం 10% 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. నాటిన వరి పొలంలో అయితే ఊద వంటి ఏకవార్షిక గడ్డి జాతి మొక్కలు ఎక్కువగా ఉన్నప్పుడు 1-1.5 లీటరు బ్యూరాక్లోర్ 50% లేదా 400 ఎంఎల్ అనిలోపాస్ 30% లేదా 400 ఎంఎల్ ప్రిటిలాక్లోర్ 50%లో ఏదో ఒకదాని ఎకరాకి 20 కిలోల పొడి ఇసుకలో కలిపి నాటిన 3, 4, 3 లేకుంటే 5 రోజుల్లో పలచగా నీరు ఉన్నప్పుడు చల్లాలి. గడ్డి, తుంగ, వెడల్పాకు కలుపు మొక్కలు ఉన్నప్పుడు ఎకరాకి 4 కేజీల బ్యూటాక్లోర్ 5% గుళికలు ప్లస్ 4 కేజీల 2.5 2.4 D ethyl ester 4% లేదా 4 కేజీల base sulfuron methyl 0.6%, pretilachlor 6% గుళికలు 20 కేజీల పొడి ఇసుకలో కలిపి నాటిన 3-5 రోజుల్లో పలచన నీరు ఉన్నప్పుడు సమానంగా వెదజల్లాలి. ఎకరాకి 50 గ్రాముల ఆక్సాడయార్జిల్ 80% లేదా 80 గ్రాముల పైరోజోసల్ఫరస్ ఇథైల్ 10% ఏదో ఒకటి చల్లుకోవాలి. నాటిన 25-30 రోజుల సమయంలో గడ్డి, వెడల్పాకు కలుపు మొక్కలు ఉంటే ఎకరాకి 100 మిల్లీలీటర్ల బేస్పైరాలాబిక్ సోడియం 10% 200 లీటర్ల నీటిలో కలిపి పొలంలో నీరు తీసి పిచికారీ చేయాలి. నాటిన 25-35 రోజులప్పుడు పొలంలో వెడల్పాటి ఆకులు ఉన్నప్పుడు ఎకరాకి 400 గ్రాములు 2.4 సోడియం సాల్ట్ 80% లేదా 400 ఎంఎల్ ఇరాక్సీ సల్ఫరస్ చల్లుకోవాలి.